శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత తొమ్మిదవ జతగా పోటీలో ఉన్నాయి. ఆ! మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఏయ్! కేక! ఐలప్పైల! ఏయ్! రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఏయ్! ఆహా! పదవ జత వారు బుగ్గన రామ్మోహన్ రెడ్డి గారు, బేతంచెర్ల వారి జత బయలుదేరి రావాలి. ఆ? కేక!
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదవ జత వారు బయలుదేరి రావాలా? నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలు ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఐల. భయమా భయమా? నేను దించిన నా మందిని చూసి నీకు భయమా?
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అమ్మ చౌడేశ్వరి దేవి ఆశీస్సులతో బుగ్గన రామ్మోహన్ రెడ్డి గారు, బేతంచెర్ల, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా! సీమా! ఆహబ్బా! ఏ ఏమది పొగ ఎగరలా? ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ కుమ్మత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! ఏ బిడ్డ, ఆహా, ఇది బీసీ గడ్డ, ఆకుమల్ల కాసిరెడ్డి నాయన అడ్డా. కేక, సీమా సీమా వేసుకో పురి చేతి దెబ్బ పునర్జన్మలో అబ్బా.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏయ్! అబ్బా! ఏయ్! పొందగొట్టలా ఒక్క దెబ్బ సూపర్ సిక్స్ కొట్టినట్టే పా. డిస్టెన్స్ నూట పదకొండు పడింది. గాలే టైర్ పంచర్ అవుతుంది నీకు. ఆ! ఆ!